సార్, కమింగ్ టు మన జ్యుడిషియల్ సిస్టమ్ తీసుకుంటే, సో ఎప్పటికీ అంటే జ్యుడిషియల్ సిస్టమ్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు ఫస్ట్?
అసలు నాకు first of all I have no idea about law and all that. ఎవెన్చువల్గా judicial system అన్నా ఏ సిస్టమ్ అయినా ఎంత చెట్టుకు అంత గాలిలాగా ఆ కొన్న కంట్రీలో అన్నీ అదే లెవెల్లో ఉంటాయి.
అవును.
ఒకటేమో ఎక్కువ బెటర్గా, ఒకటి తక్కువగా ఉండదు. యా.
ఇప్పుడు ఈ జ్యుడిషియల్ సిస్టంలో మనకి అంటే ఇప్పుడు కొంతమంది కేసులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే వివేకానంద రెడ్డి గారి కేసే తీసుకుందాం. ఇంకొక 2 నెలల్లో 5 ఏళ్ళు కాబోస్తుంది. సో ఇప్పటికీ ఎవరు ఏంటి అనేది ఒక కంక్లూజన్కి అయితే ఎవరు రాలేదు.
యా యా.
సో ఇట్లాంటి కేసెస్ ఇట్లా ఉన్నప్పుడు జ్యుడిషియల్ సిస్టంలో మనం చూస్తున్నప్పుడు ఆ ఇంపాక్ట్ ఏదైనా ఒక ఎడ్యుకేటివ్గా, ఇన్ఫర్మేటివ్గా వ్యూహంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
You know, ఆ ప్రాసెస్కి వ్యూహం సినిమాకి అసలు కనెక్షన్ లేదు. Point One.
okay.
Process అనేది మీరు eventually have to take into consideration over work of the courts. ఇంతమంది జనాభాలు ఎన్ని కోర్టులు ఉన్నాయి ఏంటి అది అన్నీ దగ్గర 100 రకాలు ఇవి ఉంటాయి ఆ కాంప్లెక్సిటీ ఆఫ్ the case దాంట్లో.
అవును.
సో మనం కంప్లైంట్ చేసే ముందు అసలు మనకు ఆ ప్రాసెస్ తెలీదు, దానికి ఉన్న కాంప్లెక్సిటీస్ తెలీదు, దానికి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తెలియదు. అలాంటప్పుడు నోరు మూసుకోవడం బెటర్.
ఓకే.
యా,
ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారిది వ్యూహంలో గ్లింప్సెస్లో అయితే చూసాము, ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది ఉంటుంది. యా,
ఓకే, ఎంతవరకు ఏంటనేది 29వ తారీఖుని వేచి చూడాలి.
ఎస్.
రైట్. అయితే సో కమింగ్ టు మనకి 2014లో TDP and Janasena party alliance కలిసి పోటీ చేశారు. మళ్ళీ 2019లో విడివిడిగా పోటీ చేశారు, ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో 2024లో కలిసి పొత్తుతో పోటీ చేస్తున్నారు. సో ఈ పొత్తు అనేది ఎంతవరకు ప్రభావం ఉంటుంది?
అది ఆన్సర్ చేయగలిగే ఒకే ఒక ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళు దేవుడు, ఒకడు పవన్ కళ్యాణ్. యా యా, మీరు వాళ్ళిద్దరిలో ఎవరిని అడగండి, నాకు తెలీదు ఆన్సర్.
అంటే ఎట్లా అంటారు?
ఉట్టి వాళ్ళిద్దరే చేయగలుగుతారు అంటున్నా. అలాంటప్పుడు నేనే అభిప్రాయం లేదు నాకు, అది ఇదే నా అభిప్రాయం.
అంటే మీ దాని మీద మీ అభిప్రాయం?
ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళిద్దరికీ తెలియాలంటున్నా.
అంటే అది కాంగ్రెస్, ఇప్పుడు మనకి కాంగ్రెస్ అనేది తెలంగాణలో ఎలాగైతే ఇంపాక్ట్ చేయించిందో, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ మీద ఈ పొత్తు అనేది ప్రభావం ఏమైనా చూపిస్తుంది అనుకుంటున్నారు?
నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆ పొలిటికల్ ఈక్వేషన్స్ అలాంటివన్నీ నేను అసలు నాకు తెలియదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు తెలుసుకోవడానికి.
సార్, చాలా ఇంటర్వ్యూస్లో మేము విన్నాము, చూసాము, పొలిటికల్గా అంతగా అవేర్నెస్ లేదంటారు, పొలిటికల్గా not interested అంటారు, కానీ తీసేవన్నీ కూడా political థ్రిల్లర్సే,
I'm interested in political psychology, not the systems and not పరిపాలన ఎలా ఉంది, ఈ పొత్తులు ఇలాంటి మ్యాథమెటిక్స్ అని నాకు తెలియదు.
political psychology. But both are inter related కదా.
They not they are outcomes. My interest is in the drama of the people, not about what they are doing.
Okay.
Yeah
Right sir, coming to ఇప్పుడు మనకి అల్లు అరవింద్ గారు కావచ్చు, మన మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, ట్రైలర్లో చూసాము. అండ్ ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు your great admirer of, ఇష్టపడి పవన్ కళ్యాణ్ చాలా అమితంగా ఇష్టం అని.
yeah
పార్టీ పెట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. ఏ రీజనల్ పార్టీకైనా విత్ ఇన్ 2 years కావచ్చు, అంటే ఒక ఉనికిని చాటుకోలేకపోతే అంత ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ ఉండదు.
yeah
బట్ ఇన్ని ఇయర్స్ అవుతున్నా కానీ ఒక ఎమ్మెల్యే సీట్ అది కూడా చేయలేకపోయారు. సో ఒక అభిమానిగా, అడ్మైర్ చేసే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా, చెప్పాలనుకుంటున్నారా?
నేను ఎవ్వరికి సలహా ఇవ్వను, నేను ఎవరి సలహా తీసుకోను. Both ways. I will only comment on what I think is happening. కానీ ఆ కామెంట్ చేయటానికి వాళ్ళకున్న ఇష్యూస్, వాళ్ళకి ఎనీ గివెన్ టైమ్ ఎలాంటి ఫోర్సెస్ వాళ్ళ మీద వర్కౌట్ అవుతున్నాయని చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఎందుకు
అలాంటప్పుడు బయట నుంచి సలహా ఇవ్వటం అనేది మీనింగ్ లేదు. నేను ఫీల్ అవుతున్నది చెప్పొచ్చు. నేను ఫీల్ అయింది ఆల్రెడీ చెప్పాను. దానికి అర్థం ఒకటి దేవుడికి అలాగే తెలియాలని. యా.
కానీ ఏదో ఒక రోజు అవుతారని మీరు అనుకుంటున్నారా? అవ్వాలని కోరుకుంటున్నారా?
నాకు డిఫరెన్సే పడదు.
డిఫరెన్స్
నాకు పవన్ కళ్యాణ్ సీఎం అయినా యాక్టర్ అయినా చూడటానికి బాగుంటాడు కాబట్టి నాకు యూట్యూబ్లో పొలిటికల్ మీటింగ్ చూసినా, తన సినిమా పాట చూసినా, సీన్ చూసినా నాకు ఒకే ఆనందం కలుగుతుంది. నాకేమి డిఫరెన్స్ రాదు. ఎందుకంటే సీఎం వీళ్ళైనా ఎవరైనా సరే ఏమి డిఫరెన్స్ రాదని నా బిలీఫ్.
అంటే మీ బిలీఫ్ ఓకే, కానీ ఎవరైనా కానీ అంటే కరెక్ట్ వ్యక్తి ఉండే నాయకుడు కరెక్ట్ వ్యక్తి ఉంటే 100 మంది గొర్రెలకి ఒక సింహం లాంటివి ఉంటే ఆ మిగతా లీడ్ చేస్తారంటారు. ఇప్పుడు చాలా చోట్ల కూడా మీరు చెప్పారు, మీరు ఇంతవరకు ఎక్కడ కూడా ఓటు వేయలేదని. మీకు ఎక్కడ ఓటు ఉంది సార్? ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఉంది?
తెలియదు నాకు, ఎందుకంటే ఎప్పుడు ఓటు లేదంటే నేను ఇప్పుడు ఆబ్వియస్లీ నేను 40 ఇయర్స్ నుంచి ఓటు వేయట్లేదు. నాకు ఎట్లా తెలుస్తుంది ఎక్కడ ఉందో?
సార్, యాక్చువల్గా ఒక సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి మీరు. అంటే ఇప్పుడు మీలాంటి వ్యక్తి చాలా మంది కూడా కమ్ let us vote అని చెప్తుంటారు, బీ the change అని చెప్పేసి ట్యాగ్ లైన్స్ పెడుతుంటారు, హ్యాష్ ట్యాగ్స్ పెడుతుంటారు.
వాళ్ళని చూసే వరకు ఓటు వేయాలనే విషయం తెలియకపోతే అంతకన్నా ఎదవలు ఉండరు. వాళ్ళు ఎన్నుకున్నది గవర్నమెంట్ అయితే ఇంకా మన కర్మ. సెలబ్రిటీస్ వచ్చి చెప్పి ఓటు వేయండి అనే వరకు ఓటు వేసేవాడికి అసలు ఓటు వేయాలని తెలియకపోతే దాని అర్థం ఏంటి? ఎదవలు ఎన్నుకుంటున్నారు గవర్నమెంట్ అని. సో దాని మూలాన ఒకళ్ళు ఓటు వేస్తారని నేను బిలీవ్ చేయను అసలు.
కానీ రాజ్యాంగం మనకు కల్పించిన ఒక హక్కు, ఆయుధం
హక్కు కాదు అది, హక్కు ఓటు వేయటం. కానీ ఓటు వేయకపోతే జైల్లో పెట్టరు కదా, అది పాయింట్. అప్పుడు నాకు ఎవరు గవర్నమెంట్లో ఉన్నా నాకేమి డిఫరెన్స్ పడదని నేను నమ్ముతాను.
ఓకే, మీకు పడకపోవచ్చు, కానీ చాలా మంది అణగారిన ప్రజలకు కావచ్చు.
అది వాళ్ళు చేసుకుంటారు. మన నాకెందుకు వాళ్ళ గురించి?
ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా.
నేను ఇర్రెస్పాన్సిబిలిటీ అని ఫీల్ అవుతా ఓటేయటం. ఎందుకంటే నా క్యాండిడేట్ తెలీదు, పార్టీ తెలీదు, వాళ్ళు ఏం ప్రామిసులు చేస్తున్నారో తెలీదు, లాస్ట్ నెరవేర్చారా లేదా తెలీదు, చేసిన వాళ్ళు ఎలాంటి ఎఫెక్ట్ వస్తుందని అది కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను వేరే వాటిలో బిజీగా ఉన్నా. అలాంటప్పుడు ఏమీ తెలియని వాడిని నేను ఎలా అసలు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు చేయాలి ఓటేసి?
ఎంత బిజీగా ఉన్నా కనీసం ఓటు రోజు అంటే ఎలక్షన్ డే
బిజీ కాదు, వాళ్ళ గురించి తెలియాలి కదా, తెలుసుకోవాలి కదా. దానికి నాకు టైం లేదు, ఇంట్రెస్ట్ లేదు అంటున్నా.
ఇంట్రెస్ట్ లేదు.
అది నేను చెప్పేది.
అంటే సార్, ఎవరి మీద కోపం బేసిక్ గా కొన్ని?
ఎవ్వరి మీద నా కోపం లేదు, నేను నా పనుల్లో బిజీగా ఉన్నా.
సో
కోపం వచ్చేంత వాల్యూ నేను ఎవ్వరికీ ఇవ్వను.
సార్, ఇప్పుడు కొన్ని ఆల్మోస్ట్ 193 కంట్రీస్లో చూస్తే ఒక 15 నుంచి 18 కంట్రీస్లో మాత్రమే ఈవీఎంస్ ఉన్నాయి. మిగతా అంతా కూడా బ్యాలెట్ బాక్సెస్. ఒకవేళ మన కంట్రీలో కూడా బ్యాలెట్ బాక్స్ వస్తే ఇంపాక్ట్?
నాకు జీరో నాలెడ్జ్ ఉంది దాని మీద.
మీరు అప్పుడు ఖచ్చితంగా ఓటేస్తారా?
యా.
కొంచెం తీరికైతే.
నేను ఎప్పుడు వేయను. ఇప్పుడే మీకు రీజన్ చెప్పా నేను.
కానీ మాకు చూడాలని ఉంది సార్.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ కాదు, ఎవరు ఉన్నా లేకపోయినా నాకు ఫరక్ పడదు అని చెప్పా. దానికి ఈవీఎంకి బ్యాలెట్ బాక్స్కి ఏం connection?
Okay.
Yeah.
Right sir, coming to మన వ్యూహం, వ్యూహాన్ని దేంతో కంక్లూడ్ చేయబోతున్నారు అండ్ శపథాన్ని దేంతో స్టార్ట్ చేయబోతున్నారు?
వ్యూహం స్వేరింగ్ ఇన్ సెరమనీతో అవుతుంది. Shapatham will start after that.
Okay.
Yeah.
Right sir, ఇందులో పవన్ కళ్యాణ్ గారి రిజంబ్లెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది, చూస్తూ ఉన్నాం కూడా. అంటే ఆ వ్యక్తిని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్, ఎట్లా?
చిన్న చెప్పాను, కాస్టింగ్ ప్రాసెస్లో.
త్రూ కాస్టింగ్ ప్రాసెస్ నుంచి.
యా.
సార్, అండ్ కమింగ్ టు ఒక నేరేటివ్ ఛాలెంజ్గా తీసుకుంటే, సో ఏ మీడియంలో మీరు ఒక కొత్త స్టోరీని నేరేట్ చేయడానికి ఇష్టపడతారు?
నాకు వచ్చిన మీడియమే ఫిల్మ్స్.
ఎస్.
యా.
ఫిలిమ్స్ నుంచి. అండ్ ఒక సినిమాటిక్ ఎక్స్ప్లోజర్, సినిమాటిక్ టెక్నికల్ ఎరాలో ఒక కొత్త టెక్నాలజీ ఇన్కార్పొరేట్ చేయాలి, ఆ టెక్నాలజీతో ఒక మూవీని ప్రజల్లోకి తీసుకెళ్ళాలంటే, so which technology your like interested?
ఏంటి ఏంటి ఏం Technology దాంట్లో?
ఒక సినిమాటిక్.
టెక్నాలజీ అనేది మీరు తీస్తున్న సినిమా సిచ్యువేషన్స్ బట్టి అది యాక్షనా సాంగా ఆ పర్టిక్యులర్ ఐడియా నుంచి వస్తుంది ఆ టెక్నాలజీ అనేది.
అవును.
యా. సో అది జనరలైజ్డ్గా ఈ ఫలానా టెక్నాలజీ వాడతా, ఆ టెక్నాలజీ వాడతా అని ఏమి ఉండదు.
అవును.
యా.